సీతమ్మను రాక్షసుడు రావణుడు అపహరించిన తర్వాత శ్రీరాముడు లక్ష్మణుడితో కలిసి అడవుల్లో సీతమ్మను వెతుకుతున్నాడు. ఈ శోధనలో వారు రిష్యాముఖ పర్వతానికి చేరుకుంటారు. అక్కడ వానరరాజు సుగ్రీవుడు నివసిస్తూ ఉంటాడు. తన అన్న వాలిని భయంతో సుగ్రీవుడు ఇద్దరు క్షత్రియులు వస్తున్నారనే సమాచారం తెలుసుకొని తన సేవకుడు హనుమంతుడిని వాళ్ళతో మాట్లాడమంటాడు. హనుమంతుడు బ్రాహ్మణ వేషం ధరించి రాముని దగ్గరకు వచ్చి మాట్లాడతాడు. ఆ మాటలతో రాముడు హనుమంతుని తెలివి, భక్తి గుర్తిస్తాడు. ఇద్దరి మధ్య ఆధ్యాత్మిక అనుబంధం వెంటనే ఏర్పడుతుంది. రాముడు అతనికి తన కథ చెబుతాడు. తర్వాత హనుమంతుడు వారిని సుగ్రీవుని వద్దకు తీసుకెళ్తాడు. అక్కడ రాముడు, సుగ్రీవుడు తాము ఎదుర్కొంటున్న బాధలను పంచుకుంటారు. రాముడు సీతమ్మ కోల్పోయాడు. సుగ్రీవుడు తన సింహాసనాన్ని అన్న వాలి దోచుకున్నాడు. ఇద్దరూ ఒకరికొకరు సహాయం చేయాలని ప్రమాణం చేస్తారు. అక్కడే ప్రారంభమవుతుంది ఒక గొప్ప మిత్రత్వం. రాముడు సుగ్రీవుని సహాయం చేస్తాడు. సుగ్రీవుడు రాముడికి తన వానర సైన్యంతో సహాయపడతాడు.